ఈడీ ఎంట్రీతో జగన్ కి షాక్, జగన్ అరెస్ట్ అవుతారంటూ ప్రచారం. జగన్ ఆయనంతటా ఆయన అరెస్ట్ అవుతాడా? ఎవడు ఇది రాసేది? మన ఈ దినాల్లో కానీ ఆంధ్రజ్యోతిలో కానీ. ఈడీ ఎంట్రీతో జగన్ కి షాకు, జగన్ అరెస్ట్ అవుతారంటూ ప్రచారం. దీని పక్కన ఇంకోటి వేసాడు, పోర్ను చూసే వాళ్ళకి మీకు న్యూస్ అంట. అరే బాబు, మీరు వేసే తమ్మునైల్స్ కన్నా పోర్న్ ఇంకేం ఉండదు కదా. మీరు అలాంటి వార్తలు వేసుకుని సంతోషపడండి. వేడి అన్నంలో పెరుగు కలుపుకుంటే ఏం జరుగుతుందో తెలుసా, ఇలాంటివి కూడా చూసే ఉంటారు కదా. అంటే ఏది పడితే అది ఈడీ ఎంట్రీతో అంటే ఈడీ వాళ్ళు ఏమన్నా కొత్తగా వచ్చిందా? మళ్ళీ ఈడీ రాస్తాడు. Already ED enforcement directorate Kesireddy Rajasekhar Reddy స్టేట్మెంట్ని record చేసింది అంటాడు. అంటే ఏంటి, ఈడీ అనేది కొత్తగా రాలా కేసులోకి. మనకు తెలిసిన యాంకర్ కూడా ఏమంటాడంటే, ఏం లేదండి ఈడీ వస్తుందంటే ఈడీ వచ్చేసి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తుందంట, ఇదే బయట ప్రచారం సాగుతుంది, ఇట్లానే చెప్తున్నారు, ఇట్లా మనకి ఆ టీడీపీ లీడర్లు కూడా మనకి అన్యాపదేశంగా చెప్పారు, ఇదే జరగబోతుంది, ఎట్లా అరెస్ట్ చేస్తామంటే అని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని తీసుకొచ్చేసి. అంటే మనం చాలా వీడియోలో చెప్పాం అంతకుముందు, సిబిఐ కేసులకు ఎందుకు భయపడరు, ఈడీ కేసుకి ఎందుకు కాస్త కూస్త భయపడతారు అంటే, సిబిఐ ఆరోపించిన దానికి నిరూపించాల్సిన బాధ్యత సిబిఐ మీద ఉంటుంది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించి ఏంటంటే, అదేదన్నా ఒక అభియోగం చేస్తే నేను నిర్దోషిని అని నిరూపించుకోవాల్సిన అవసరం ముద్దాయికి ఉంటుంది. అంటే ఇప్పుడు ఎవడి మీద కేసు పెడితే వాడే ప్రూవ్ చేసుకోవాలి, కాదు కాదు నేను దోషిని కాదు అని. అందుకని ఏంటంటే ఈడీ కేసు పెట్టకుండా చూడాలని ఎక్కువ మంది కోరుకుంటుంటారండి. ఇప్పుడు ఈడీ ఎంట్రీ ఇవ్వగానే వణికిపోయి కొత్తగా సాక్ష్యాలు ఏమైనా పుట్టుకొస్తాయా అంటే ఎవడి మీద అయినా సరే. ఇప్పుడు కనుక ఉన్న వాళ్ళలో అంటే ఎవరైనా జగన్మోహన్ రెడ్డి పేరు పెడితే వెంటనే అరెస్ట్ చేసేస్తారంట. అంటే ఇది ముందే తెలుసు, మనం రాయొచ్చు రాయకూడదు, రాసేస్తే పొరపాటున ఇప్పటికే చేస్తున్నారు కదా, ఆ పత్రిక ఈ పత్రిక కుమ్ముక్కు అయిపోయినాయి, ముందే లీకులు ఇచ్చేస్తున్నారు, వాళ్ళు చెప్పినట్టే దర్యాప్తు సాగుతుందని. అందుకని ఏంటంటే ఇక్కడ ప్రచారం సాగుతుంది. నిన్న మొన్న దాకేమో డైరెక్ట్ పెట్టేశారు, అరెస్ట్ చేశారు, జుట్టు పట్టుకొని లాక్కపోతారు అని. వాడు ఆ జాంగ్రీ గాడు అయితేనేమో ఇక ప్రతి దాంట్లో ఇక అదే, నిద్ర లేచినా నిద్ర నుంచి లేవగానే పాచిమోహంతోనే జగన్ అరెస్ట్ హెడ్డింగ్ పెట్టండి, జగన్ అరెస్ట్ హెడ్డింగ్ పెట్టండి, ఇలా ఉంటుంది. జగన్ ఎప్పుడు అరెస్ట్ అవుతాడు అంటే ఆధారాలు ఉన్నాయి అని వీళ్ళు ఒకటో రెండో ఆధారాలతో కోర్టు ముందుకు వెళ్ళగలిగినప్పుడు. లేదు అడ్డదిడ్డంగా తీసేసుకెళ్ళిపోతే సరే. మొన్న మధ్య ఒక మేధావిడు చెప్తున్నాడు, బాబు నీకు తెలియదు, చంద్రబాబు నాయుడు తెలివైనోడు, జగన్మోహన్ రెడ్డి ఎర్రిపప్ప కాబట్టి అలా అరెస్ట్ చేయించాడు, చంద్రబాబు అలా చేపించడు అని. చంద్రబాబు అలా చేపిస్తాడా, మోడీ గారు ఓకే అన్నారా, అమిత్ షా గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు, ఇవన్నీ పక్కన పెడితే కోర్టు దగ్గరకు తీసుకెళ్ళగానే కోర్టులో ఇదిగో ఈ సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ నా దగ్గర ఉంది అని చూపించగలగటానికి కనీసం ఒక పేపర్ ఉండాలన్నమాట. ఏదో ఒక పేపర్, మీరు ఇంత అమాయకంగా ఎలా వచ్చారు మా దగ్గరికి అని జడ్జి అడగకుండా ఉండటానికి ఒకటో రెండో పేపర్లన్నా చూపించాలి. లేకపోతే ఏమవుతుందంటే అబాసు పాలైపోయి కేసు మొత్తం కొట్టేస్తారనమాట. అందువల్ల ఏంటంటే ఎవిడెన్స్లు ఉండాలి. ఎవిడెన్స్లు లేకుండా ఊరక ఈ కేసులో అక్యూజ్డ్ నెంబర్ 232 చెప్పాడు సార్, మేమందరూ జగన్ గారికి డబ్బులు తీసుకెళ్ళి ఇచ్చామండి అనగానే కుదరదనమాట. పైగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎప్పుడు వస్తుంది? మనీ లాండరింగ్ కేసులకు సంబంధించి. ఏసీబీ వాటి మీద అంటే ఇప్పుడు బెట్టింగ్ యాప్లకు సంబంధించి కూడా మన ఈడీలో రంగంలో దిగింది, విచారిస్తుందన్నారు దగ్గుబాటి రానా, మంచులక్ష్మి ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా. అంత మాత్రం చేత వాళ్ళు వణికిపోతున్నారు. ఎంక్వైరీ సంస్థ ఏమిటి అనేది కాదు, వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏమిటి అనేది. ఆధారాలు లేకుండా జరగవా అంటే జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. కానీ అది అప్పుడు ప్రపంచం మొత్తం ముందు ఏమని తెలిసిపోతుందంటే, వాళ్ళు ప్రపంచం మొత్తానికి తెలిసేటట్టు మేము ఇది కక్షపూరితంగా చేసామని తెలియజేయడానికే చేసే అట్లాంటి అరెస్ట్ ఉంటుంది. మరి ఈ అరెస్ట్ అలా ఉంటుందా ఉండదా అనేది మనకి 2-3 రోజుల్లో తేలిపోతుంది. ఇందులో పెద్ద శశభిషలకు తావేం ఉండదు. దానికి పోయి జగన్ అరెస్ట్, ఈడీ ఎంట్రీతో జగన్ అరెస్ట్ అంటే సంథింగ్ ఏదో ఒక ఫిషి ఉండాలా, మసాలా ఉండాలా, లేకపోతే మన కథనాలు చదవట్లేదు అనుకున్నప్పుడు ఇట్లాంటివి వస్తాయి. రాజకేశిరెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అని చెప్పినప్పుడు ఈడీ ముందు మళ్ళీ కొత్తగా ఏమని స్టేట్మెంట్ ఇచ్చి అరెస్ట్ చేపిస్తారు? నిన్ననే ఆల్రెడీ ఆయన ఒక అఫిడవిటే వేసాడు. ఏమని? అసలు ఆ డబ్బులతో నాకేం సంబంధం, ఆ ఫామ్ హౌస్ నాది కాదు, ఆయన చాలా వ్యాపారాలు చేస్తున్నాడు, ఆయన డబ్బులు అయ్యి ఉండొచ్చు, నాకేం సంబంధం ఆ డబ్బులతో అన్నాడు. ఎస్, ఆయన డబ్బులా కాదా అనేది ప్రూవ్ చేస్తారు. ఎట్లా అంటే 11 కోట్లు కానీ ఇన్ని కోట్లు కానీ నేనే చెప్పాను, నేనే ఇచ్చాను అని వరుణు పురుషోత్తమ వరుణ్ కుమారు వెళ్ళి, సార్ పలానా డేట్లో ఈయన నన్ను పిలిచాడు, పలానా డేట్లో ఇలా ఇచ్చాడు, డబ్బులు ఇచ్చే ముందు నాకు మౌఖికంగా ఈ ఆదేశాలు ఇచ్చాడు, ఇదిగో ఈ సందేశం ఇచ్చాడు అని చూపిస్తారు. జరిగి ఉంటే అప్పుడు ఆ సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్తో తీసుకుపోతారు. అంతేగాని ఆయన పట్టుకున్నాం మేము, అప్రూవర్గా మార్చేసేసాము, అప్రూవర్ అయినా అవుతాడు, ఎందుకంటే పలానా చోట డబ్బు ఉంది అని చెప్పించగలిగారంటే అప్రూవర్ అయిపోయినట్టు. వీళ్ళందరూ వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పగానే అరెస్ట్ చేస్తారా? అక్కడ కూడా ఒక ఎవిడెన్స్ చూపించగలిగి ఉండాలి. మీరు పైగా క్యాష్ రూపంలో అంటున్నప్పుడు కిక్ బ్యాక్స్ ఆయన క్యాష్ రూపంలో అందాయని మీరు ఎలా ప్రూవ్ చేస్తారు? ప్రూవ్ చేయాలి కదా. మన మేధావులందరూ మిమ్మల్ని నమ్మించాల్సిన అవసరం లేదు అంటే మేము నమ్ముతున్నామా నమ్మమా అన్నది కాదు, ఆధారాలతో కోర్టులో ఏం ప్రవేశపెట్టబోతున్నారు, జడ్జి గారి ముందు ఏం ఆధారాలు ఇవ్వబోతున్నారు, ఇవి కదా చూడాల్సింది. బురద చల్లడానికి చాలా ఉంటాయి. ఇప్పుడంటే నాణ్యమైన మద్యం ఎలాంటి కమిషన్ లేకుండా అందరికీ అందుతుంది కాబట్టి, ఏది మీరు అనుకుంటున్నారు కాబట్టి.